అటల్ పెన్షన్ యోజన APY. అటల్ పెన్షన్ యోజన భారత ప్రభుత్వం ప్రారంభించిన ఒక పెన్షన్ పథకం. ఈ పథకం అనధికారిక రంగంలో పనిచేసే వ్యక్తులకు వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కలిగించడమే లక్ష్యంగా రూపొందించబడింది. ప్రధాన లక్ష్యం ఉపాధి రంగంలో అసంఘటిత కార్మికులకు వృద్ధాప్యంలో ఆర్థిక రక్షణ. అర్హతలు: వయస్సు పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. బ్యాంకు ఖాతా తప్పనిసరి. పెన్షన్ వివరాలు: ఈ పథకంలో చేరిన వ్యక్తులకు ఒక వెయ్యి రూపాయలు నుండి ఐదు వేల రూపాయలు వరకు నెలసరి పెన్షన్ పొందవచ్చు. పెన్షన్ మొత్తం వ్యక్తి కాంట్రిబ్యూషన్ మరియు పథకంలో చేరిన వయస్సుపై ఆధారపడి ఉంటుంది. కాంట్రిబ్యూషన్: సభ్యులు నిర్దిష్ట వయస్సులో చేరిన వెంటనే నెలవారీ, త్రైమాసిక లేదా వార్షిక ప్రీమియంను చెల్లించాలి. పథకంలో చేరిన వయస్సు ఎంత త్వరగా ఉంటే కాంట్రిబ్యూషన్ అంత తక్కువగా ఉంటుంది. ప్రధాన ప్రయోజనాలు: భద్రత, వృద్ధాప్యంలో గడిచే రోజులకు ఆర్థిక సాయం. పెన్షన్ గ్యారంటీ, కాంట్రిబ్యూషన్ను పూర్తిగా చేసి అరవై ఏళ్లు నిండిన తర్వాత గ్యారంటీ పెన్షన్ అందుతుంది. పథకానికి దరఖాస్తు విధానం: బ్యాంకు ద్వారా. ఎవరికి ఈ పథకం ఉపయోగపడుతుంది? అసంఘటిత రంగాల్లో పనిచేసే కూలీలు, రైతులు మరియు చిన్న ఉపాధి నిమితుల వారు. వృద్ధాప్యంలో భద్రత కోసం ముందస్తు ప్రణాళిక చేసేవారు. ప్రధాన నిబంధనలు: సభ్యుడు అరవై సంవత్సరాలు నిండిన తర్వాత పెన్షన్ అందుబాటులో ఉంటుంది. అరవై ఏళ్ల కంటే ముందు బయటకు వెళ్లాలనుకుంటే కాంట్రిబ్యూషన్తో పాటు వడ్డీ మాత్రమే తిరిగి లభిస్తుంది. మీ భవిష్యత్తును భద్రపరచుకోండి. అటల్ పెన్షన్ యోజనలో చేరండి. మరింత సమాచారం కోసం మీ బ్యాంకును సంప్రదించండి.